పనిముట్లు ఉన్నాయండి, కత్తిర్లు, ఇస్త్రీ పెట్టెలో, లేకపోతే ఇంకొకటి కుట్టు మిషన్లో, దాని విలువ ఐదు వేలు ఉందనుకోండి, ఇరవై వేలు వేసి వీళ్ళు కాంట్రాక్టర్లు దోచుకోవడం తప్పితే ఈ రకంగా ఖర్చు చేశారు. అది కూడా యాభై వేల కోట్ల పేరు చెప్పి పంతొమ్మిది వేల కోట్ల రూపాయలే మా దగ్గర ఉన్న సమాచారం. మళ్ళీ ఇవాళ తీసుకొచ్చి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు చెప్తా ఉన్నారు. నేను ఇవాళ ఓపెన్గా స్ట్రైట్గా ఇదే చంద్రబాబు నాయుడు గారికి నేను డైరెక్ట్ డిబేట్కి ఛాలెంజ్ అని అడుగుతా ఉన్నా. వయసు నాది చిన్నదే, బుద్ధిలో కాదు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో సింగిల్ బటన్ బటన్ నొక్కుతా ఉన్నారు. డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు పడతా ఉన్నాయి. డబ్బు బీసీల ఖాతాల్లో నువ్వు డిక్లరేషన్ పెట్టుకోలేమో. జగనన్న ఏలూరు సభ సాక్షిగా బీసీలకి ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన ఇంకా డెబ్బై ఐదు వేల కోట్లే చెప్పారు జగనన్న. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకి బ్యాంకులో పడిన నిధులు ఎంత అనంటే సుమారుగా లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు బీసీల ఖాతాల్లో పడిందండి. ఇవాళ నేనేమి అబద్ధాలు మాట్లాడట్లా, లెక్కలు ఉన్నాయి. ఇవాళ కులాలు ఎన్నైతే కులాలు ఉన్నాయో, నూట యాభై కులాలు ఎన్నైతే కులాలు ఉన్నాయో ఆ కులాలకు సంబంధించి నేను మాట్లాడుతూ ఉన్నా. ఇవాళ పథకం ఏ రూపైనా కానివ్వండి, నిన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు, నిజంగా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. మీరేదో తీసుకొచ్చి చేయూత పథకానికి కనుక ఇచ్చి అది బీసీల ఖాతాల్లో పెడుతున్నారు ఏంటండి అని అని అంటా ఉన్నాడు. నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఇప్పుడు పథకం పేరు ఏదైతే ఏంటి, డబ్బు వచ్చిందా లేదా, అదే నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పుడు మీరు బీసీ నిధులు అని చెప్తా ఉన్నారు, మీరు ఆ పేరు పెడుతున్నారు, మేము వివిధ పేర్లు పెడుతున్నాము. బీసీల ఖాతాల్లో డబ్బు వెళ్ళిందా లేదా? ఇవాళ చేయూత అయితే కానీ, ఆసరా అయితే కానీ, అమ్మఒడి అయితే కానీ, లేకపోతే ఏ పథకం అయినా తీసుకోండి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ వస్తే ఆయన ఎలా వచ్చేది లేదు, పెట్టేది లేదు. లక్ష యాభై వేలు కోట్లు అని చెప్పి అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ప్రజలు ఎవ్వరు కూడా ఈ చంద్రబాబు నాయుడు గారిని నమ్మేదానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఇప్పుడు నేను ఒకటే చెప్తా ఉన్నానండి, ఇదే చంద్రబాబు నాయుడు గారు మొన్న తొంభై ఐదు సీట్లు ప్రకటించారు. ఆ తొంభై ఐదు సీట్లలో తొంభై ఐదేనా అన్న తొంభై ఐదు తొంభై ఐదు సీట్లలో కేవలం పద్దెనిమిది మందికే ఆయన బీసీలకు సీట్లు ఇచ్చాడు. మరి ఇదేనా తెలుగుదేశం పార్టీ బీసీలు డిఎన్ఏ తెలుగుదేశం పార్టీ అని చెప్తా ఉన్నాడు? మరి ఇదేనా? ఇది మోసం కాదా? మూడు శాతం ఉన్న కమ్మ సామాజిక వర్గం, మీ సామాజిక వర్గం ముప్పై సీట్లు ఇచ్చావే.
ఇరవై ఒకటి సారీ ఇరవై ఒక్క సీట్లు ఇచ్చావే, మరి దాన్ని ఏమంటారు? యాభై ఐదు నుంచి అరవై శాతం ఉన్న బీసీలకి పద్దెనిమిది సీట్లా, మూడు శాతం ఉన్న మీ సామాజిక వర్గానికి ఇరవై ఒక్క సీట్లా? దీన్నే నా సామాజిక న్యాయం అంటే? దీన్నే నా బీసీలు డిఎన్ఏ తెలుగుదేశం అని చెప్తా ఉన్నావు, ఇదేనా? సాటి బీసీగా నేను అడుగుతా ఉన్నా. ఇవాళ రాజమండ్రి పార్లమెంట్ నేనే ఉదాహరణ. స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా జగనన్న బీసీలకి ఇచ్చాడు. నువ్వు ఈ రోజుకైనా సాహసం చేస్తా ఉన్నావా అని అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారిని, ఇదే పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నా, కనీసం ఈ రోజుకైనా మీరు సాహసం చేస్తున్నారా? సాహసం అని కూడా అనట్లా, మాకు న్యాయం చేస్తున్నారా అని అడుగుతా ఉన్నా. లేదే. ఇదే రాజమండ్రి పార్లమెంట్ కానీ, ఇదే రాజమండ్రి అసెంబ్లీ కానీ, ఇదే రాజమండ్రి రూరల్ కానీ మూడు సీట్లు బీసీలకి ఇస్తా ఉన్నారే జగనన్న, మరి మీరెవరికి ఇస్తున్నారండి? బీసీలకు ఒకటే ఇస్తున్నట్టు ఉన్నారు మూడాటిల్లో. మరి దీన్నే నా అంటారు బీసీలకు న్యాయమని? ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మేమిచ్చిన బీసీ సీట్లు ఎమ్మెల్యేలకి ఆ స్థాయిలో మీరు ఇవ్వగలరా? ఇది ఫస్ట్ అంశం, మీరు బీసీ డిక్లరేషన్లో పెట్టండి. మేము ఎంతమందికి అయితే ఎమ్మెల్యేలుగా బీసీలకి ఇస్తా ఉన్నామో మీరు ఇవ్వగలరా? మేము ఎంతమందికి అయితే బీసీలకు ఎంపీ సీట్లు ఇస్తా ఉన్నామో అన్ని సీట్లు మీరు బీసీలకు ఎంపీలు ఇవ్వగలరా? సూటిగా ప్రశ్నిస్తున్నా. మీ చిత్తశుద్ధి ఏంటనేది ఇవాళ క్లియర్గా ప్రజలకు అర్థమవుతుంది. ఇది కాకుండా రెండో అంశం దగ్గరకు వస్తే, మరి చంద్రబాబు నాయుడు గారికి ఫార్టీ టూ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్తా ఉన్నాడు నేను స్టేజ్ పైన. ఈ ఫార్టీ టూ ఇయర్స్ ఇండస్ట్రీలో మా బీసీలు రాజ్యసభ చేయడానికి పనికిరారండి? అంటే మీ పక్కన కూర్చోవడానికి పనికిరారండి? ఎంతమందికి రాజ్యసభ సీట్లు మీరు ఇచ్చారని నేను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఒక్కరికైనా ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. అప్పుడెప్పుడో తెలంగాణలో ఉన్నప్పుడు దేవేందర్ గౌడ్ అనే ఒక వ్యక్తికి ఇచ్చారు. ఇవాళ మా పార్టీ మేము అధికారంకి వచ్చిన తర్వాత మాకున్న గతంలో ఉన్న తొమ్మిది సీట్లలో నాలుగు సీట్లు బీసీలకి ఇచ్చామే. మరి మా దగ్గర ఉందా సామాజిక న్యాయం, మీ దగ్గర ఉందా అని అడుగుతా ఉన్నాం. బీసీల పట్ల అంకిత భావం మా దగ్గర ఉందా, మీ దగ్గర ఉందా అని అడుగుతా ఉన్నాం. ఇది కాకుండా నిన్న ఇంకొక మాట కూడా చెప్పాడు, రజకులకి ఎస్సీల్లో చేర్చేదానికి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాము అని చెప్తా ఉన్నాడు. నేను అదే అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉండి ఇప్పుడు దాకా ఎందుకు పంపించలేదు నాయనా అని అడుగుతా ఉన్నా. మీ చేతిలో కూడా ఏం లేదు, కనీసం మీరు తీర్మానం చేయాలి కదా, ఏపీ అసెంబ్లీలో తీర్మానం చేయాలి కదా. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఏపీ అసెంబ్లీలో తీర్మానం ఎందుకు చేయలేదు అని అడుగుతా ఉన్నా. ఇది కేవలం ఎలక్షన్ స్టంట్ డ్రామా కాదా అని అడుగుతా ఉన్నా. ఇదే వడ్డెర కమ్యూనిటీ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. వడ్డెర కమ్యూనిటీ గురించి ఏం చెప్తా ఉన్నాడండి? వడ్డెర కమ్యూనిటీని ఎస్టీల్లో చేర్చాలి అని చెప్తా ఉన్నాడు. మరి ఇదే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఆలోచన కూడా ఎందుకు చేయలేదు అని అడుగుతా ఉన్నా. ఇప్పుడే ఎందుకు గుర్తుకొచ్చింది అని మీకు అడుగుతా ఉన్నా. ఇది ఎలక్షన్ స్టంట్ డ్రామా కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఇన్ని అబద్ధాలు చెప్తూ ఇన్ని మోసాలు చేస్తూ ఇవాళ ఈయన మాట్లాడుతూ ఉన్నారు. ఇది కూడా ప్రధానమైన అంశము. ముప్పై మూడు శాతము స్థానిక సంస్థల్లో బీసీలకి మేము స్థానం కల్పించాము అని చెప్తా ఉన్నారు. మేము పది శాతం తగ్గించేసామని చెప్తా ఉన్నారు, ఇరవై మూడు శాతం. నేను ఇదే అడుగుతా ఉన్నా, ఇదే స్థానిక సంస్థల్లో మేము బీసీలకి ఎన్ని సీట్లు ఇచ్చాము, మీరు బీసీలకి ఎన్ని సీట్లు ఇచ్చారు? పోనీ కోర్టు ఆర్డర్ వలన ఆ రోజు ఇరవై మూడు శాతానికే కోర్టు కుదించింది కాబట్టి, అయినప్పటికీ కూడా జగనన్న ఒక అడుగు ముందరికి వేసి ఆయన చేసిన కార్యక్రమం ఏంటండి? జగనన్న ఒక అడుగు ముందరికి వేసి చేసిన కార్యక్రమం ఏంటండి? ముప్పై మూడు శాతం కాదు, ఇంకా ఎక్కువే, ముప్పై మూడు శాతానికి ఎక్కువే బీసీలకి స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు సీట్లు. దీంట్లో ఛాలెంజ్కి సిద్ధమా? మీరు ఎన్ని సీట్లు ఇచ్చారు, మేము ఎన్ని సీట్లు ఇచ్చాం స్థానిక సంస్థల్లో అయినా? అసలు మీరు ఎందులోనూ పోటీ పడలేరు. ఇవాళ బీసీలకు మేము చేసిన న్యాయము మీరు ఎందులోనూ పోటీ పడలేరు. ఇదే రాయలసీమ ప్రాంతంలో మూడు ఎంపీలు బీసీలకు ఇచ్చాం. అటు కర్నూలు అయితే కానివ్వండి, అనంతపూర్ అయితే కానివ్వండి, లేకపోతే హిందూపూర్ అయితే కానివ్వండి, మేము ఎంపీలు మూడు బీసీలకు ఇచ్చాం. మీరెన్ని ఇచ్చారు? అసలు ఎందులో కూడా బీసీ పదం ఎత్తడానికి ఈ చంద్రబాబు నాయుడు అనర్హుడు. నేను ఇవాళ సూటిగా చెప్తా ఉన్నా. ఏమంటే నాకు ఒకటి అర్థం కాల, మా పిల్లలు ఉద్యోగాలు చేయకూడదా? మా పిల్లలు పెద్ద చదువులు చదవకూడదా? ఇంకా కుల వృత్తుల్లోనే ఉండి ఇస్త్రీలు చేసుకోవాలా? ఇంకా కుల వృత్తుల్లోనే ఉండి తాటి చెట్లు ఎట్టి తాటి చెట్లు ఎక్కి కళ్ళు తీసుకోవాలా? ఇంకా కుల వృత్తుల్లోనే ఉండి గర్రె బర్రెల్ని గొర్రెల్ని మేపుకోవాలా?
మీకు ఇప్పటికీ తీసుకొచ్చి చెప్పులు కుట్టించి మీకు చెప్పుల కింద మేము కూర్చోవాలా? ఏ మా పిల్లలు చదువుకోకూడదా? ఇవాళ జగనన్న విద్యా వ్యవస్థలో ఒక సమూలమైన మార్పులు తీసుకొచ్చారు, రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఈ డబ్బు మా బీసీలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేస్తే మాకు తెలుసు మేము మా పిల్లలకి ఏం చేయించుకోవాలా, మేము ఏం వ్యాపారాలు చేయాలా, మేము కూడా సమాజంలో సమ సమాజంలో స్థాపనకి ఏ రకంగా ఉండాలో మాకు తెలుసు. ఈ చంద్రబాబు నాయుడు గారు మాకేం చెప్పక్కర్లా. అంటే ఈయన ఒకవేళ ముఖ్యమంత్రి అయితే చేసే కార్యక్రమం ఏంటంటే మళ్ళీ మేము కుల వృత్తులే చేసుకోవాలి, అంటే కళ్ళు తీసేవాడు కళ్ళే తీయాలి, చెప్పులు కుట్టేవాడు చెప్పులే కుట్టుకోవాలి, కుండలు తయారు చేసేవాడు కుండలే చేయాలి. అంటే ఈ రకమైన పెత్తందారీ మనస్తత్వం. మరి దీన్ని పెత్తందారీ కాకపోతే ఏమంటారండి? చంద్రబాబు నాయుడు గారు మొన్నటిదాకా ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఇదే కత్తిర్లు, ఇదే ఇస్త్రీ పెట్టెలు, ఇదే కుట్టు మిషన్లు ఇచ్చి మీరు కుల వృత్తుల్లోనే ఉండండి, మీరు మాకు ఎప్పుడు పాలేరుతనం చేయండి అనే మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టి అయ్యే ఇచ్చాడు. ఇవాళ జగనన్న డైరెక్ట్గా డబ్బు ఇస్తా ఉన్నాడు. ఆ డబ్బుతో ఏం చేస్తా ఉన్నామండి? మాకు నచ్చింది, మాకు తోచిన వ్యాపారాలు మేము చేస్తూ ఉన్నాం. మేము చేసుకుని మేము కూడా అన్ని కులాలతో పాటు అగ్రవర్ణాలు కులాలతో పాటు మేము కూడా పైకి రావాలని కోరుకుంటా ఉన్నాం. అందులో తప్పేమన్నా ఉందా అని అడుగుతా ఉన్నా. ఇవాళ జగనన్న సుమారుగా లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు, సబ్జెక్ట్ టు కరెక్షన్, ఒక లక్ష కో ఒక లక్ష ఒక రెండు మూడు కోట్లు అటు ఇట్లు ఉంటే ఉండొచ్చు కాక, సబ్జెక్ట్ టు కరెక్షన్ లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇవాళ బీసీల అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి జగనన్న డబ్బు పంపించాడు. నువ్వు డిక్లరేషన్ పెట్టుకోవాలా, రాబోయే ఐదు సంవత్సరాల్లో డిక్లరేషన్ పెట్టుకుని లక్ష యాభై వేల కోట్ల రూపాయలు, ఇంకా జగనన్న కన్నా తక్కువే ఇచ్చిన డబ్బులు, కరోనా ఉన్నప్పటికీ కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు అందించారు. మరి జగనన్న గొప్పవాడు కాదా? నువ్వు పవన్ కళ్యాణ్ గారు కలిసి మీరు చేసేది ఏంటండి? ఇవాళ నీ కళ్ళబుల్లి మాటలు, నువ్వు చెప్పే మాటలు ఇవాళ ప్రజలు వినడానికి ఎవరు సిద్ధంగా లేరు. డ్వాక్రా రుణమాఫీ అన్నావు, చేసావా? మోసం చేసావు కదా. మహిళలు మోసం చేసావు. రైతు రుణమాఫీ అన్నావు, రైతులు మోసం చేయలేదా? మోసం చేసావు. యువత, మాలాంటి యువకులందరినీ కూడా నెట్ట నిలువునా మోసం చేసావు. నువ్వు చెప్పిన డైలాగ్ ఇవ్వాలన్న రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత చెవుల్లో ఇంకా ఈకో అవుతా ఉంది. అదేంటంటే జాబ్ కావాలంటే బాబు రావాలి. బాబు వచ్చాడు, చిన్నబాబు వచ్చాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజలు ఎవ్వరికీ కూడా జాబులు రాలా. మరి దీన్నేమంటారు? యువతను కూడా మోసం చేసావు. ఇంకా నువ్వు చెప్పే మాటలు వినడానికి ప్రజలు ఎవ్వరు కూడా సిద్ధంగా లేరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని జగనన్న మంచి చేస్తే అవును యువకుడు మంచి చేశాడని ఒప్పుకోండి, లేదు ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు ఉన్నాయనుకో కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయండి, ఒప్పుకుంటాం. కానీ ఇవాళ ఏదో బీసీ డిక్లరేషన్ పెట్టేసి నువ్వేదో చెప్తా ఉన్నావు పది లక్షల రూపాయలు చంద్రన్న బీమా ఇస్తానని. గతంలో ఇచ్చింది అది ప్రధానమంత్రి గారి పథకం, దాని పేరు మార్చుకుని నీకులాగా మేము ఎప్పుడు పేర్లు మార్చుకోలే. మేము ఇవాళ పిఎం కిసాన్, వైఎస్ఆర్ రైతు భరోసా అని చెప్తా ఉన్నాం. ఆ చంద్రన్న బీమా అని చెప్పేసి పెట్టుకుని నువ్వు ఇచ్చేది యాభై వేలు అయితే కేంద్ర ప్రభుత్వం నాలుగున్నర లక్షలు ఇచ్చింది. ఇప్పుడు ఆ పథకం మొత్తానికి కేంద్ర ప్రభుత్వం డ్రాప్ చేశారు కాబట్టి పోయింది. ఇది కాకుండా బీసీలకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి నాలుగు వేలు ఇస్తా ఉన్నాం, ఇస్తానని చెప్తా ఉన్నాం. నువ్వు చెప్పే మాటలు ఎవరైనా ప్రజలు నమ్ముతారని అనుకుంటున్నారా? దీనికన్నా గొప్పగా జగనన్న రాబోయే రోజుల్లో ఇంకా చేస్తారు, మాకు పూర్తి నమ్మకం ఉంది. పేద ప్రజలకి పెన్షన్లు ఇచ్చే దాంట్లో కానీ, లేకపోతే పేద ప్రజల్ని ఆదుకునే దాంట్లో కానీ, లేకపోతే బడుగు బలహీన వర్గాల్ని అభ్యున్నతకై కృషి చేసే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఏంటండి, ఐదు డిప్యూటీ సీఎంల్లో నాలుగు డిప్యూటీ సీఎంలు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి ఇవ్వలేదా అని అడుగుతా ఉన్నా. జగనన్న అర్ధ సింహాసనాన్ని తీసుకొచ్చి మా బీసీలకి ఇచ్చాడే, మరి ఇంక జగనన్న కాకపోతే ఇంకెవరు కావాలండి? ఇవాళ అన్ని రకాలుగా కూడా చెప్తా ఉన్నా, ప్రతి అంశంలోనూ ఇవాళ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు the successful chief minister అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, రాబోయే రోజుల్లో మళ్ళీ మళ్ళీ కూడా జగనన్నే ముఖ్యమంత్రి కావాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు మేము బ్యాక్ బోన్ క్లాస్గా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ప్రభుత్వానికి ఉండాలి అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజలు ఎవ్వరు కూడా అమాయకులు కాదండి. ఇవాళ రాజకీయ నాయకులు మైండ్ సెట్ మారితే మారచ్చు, పది మంది ఒక రకంగా అనుకుంటే రాజకీయ నాయకులు కూడా ఓహో పది మంది ఆ గవర్నమెంట్ బాగాలేదన్నమాట, వీళ్ళు బాగున్నారన్నమాట అనుకోవచ్చు. కానీ ప్రజలు ఇవాళ లబ్ధి పొందారు. జగనన్నని చూశారు, కిరణ్ కుమార్ రెడ్డిని చూశారు, చంద్రబాబు నాయుడు గారిని చూశారు, రోసయ్య గారిని చూశారు, ఇంకా ఎంతోమంది ముఖ్యమంత్రులను చూశారు, రాజశేఖర్ రెడ్డి గారిని కూడా చూశారు. జగనన్న ఇచ్చిన సంక్షేమ పరిపాలన ఇప్పుడు దాకా దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇలా. ఇవాళ గతంలో మనం చూసేవాళ్ళం, పేపర్ తీస్తే కాల్మనీ కేసులు చూసేవాళ్ళం, పేపర్ తీస్తే రైతు ఆత్మహత్య ఫోటోలు చూసేవాళ్ళం. ఇప్పుడు ఒక్కటైనా కనబడుతుందా? ఒక్కటైనా కనబడుతుందా? ఇవాళ మార్పు మార్పు జరగలేదా?
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదరికం పోలేదా? మరి అన్నీ జరుగుతూ ఉన్నాయనంటే దానికి వెనకాల ఉన్నది ఏకైక పర్సన్, సింగిల్ పర్సన్, అది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఆయనతో పాటు నేను ఆయన ప్రభుత్వంలో ఎంపీ కింద ఉన్నందుకు నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా. యాజ్ ఏ బీసీగా, బ్యాక్వర్డ్ క్లాస్కి సంబంధించిన ఒక ఎంపీగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా. ఇంకా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు మా బడుగు బలహీన వర్గాల్ని ఇంకా పైకి తీసుకొచ్చే కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తారు. ఇంకా మేము మేనిఫెస్టో రిలీజ్ చేస్తాము. జగనన్న మాట చెప్తే మాట చెప్తే మాట తప్పరు, మడమ తిప్పరు. చంద్రబాబు నాయుడు గారు మాట చెప్తే మొత్తం దాన్ని తొంగలోకి తొక్కుతారని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
జగన్ పాలనలో మూడు వందల పైగా క్రూర హత్యలు బీసీల మీదే జరిగాయి. దానికేమో బీసీ ప్రత్యేక చట్టాన్ని మేము తీసుకొస్తాం డిక్లరేషన్ లో నిన్న వాళ్ళిద్దరూ చెప్పారు సార్.
అంటే దానికి ఒక లెక్కాపత్రం లేదండి. ఎవరైనా మామూలుగా చనిపోయినా కానీ ఒక బీసీ అయితే దాన్ని తీసుకొచ్చి అందులో పెడతారు. నేను చెప్తున్నా, క్రైమ్ రేట్ గతానికి ఇప్పటికీ మనం చూస్తే చాలా తగ్గింది. ఇప్పుడు నేను ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, బీసీ చట్టం అంటే ఏం తెస్తావు? దానికి ఒక ఒక గైడ్ లైన్స్ ఉండాలి కదండి. అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద తీసుకొస్తావా? సరే తెలపచ్చు కదా, మా ఎస్సీ సోదరులు కూడా వింటారు. ఇప్పుడు బీసీ చట్టం తెస్తానంటే దానికి దాంట్లో ఏముంది?
అంటే బీసీలు బీసీలు హత్యలు చేయబడలేదండి, బీసీలు హత్యల్లో చచ్చిపోలేదు.
కాదు, నేను చెప్తున్నా ఇప్పుడు ప్రభుత్వం అట్లా కాదండి.
అసలైన అంకేంటో మీరు చెప్పగలరు? మూడు మూడు వందలు తప్పు సార్, అసలైన అంకేంటో మీరు చెప్పగలరు? మూడు వందలు తప్పు అంటున్నారు కదా, అసలైన అంకేంటో మీరు చెప్పగలరు?
ఇప్పుడు మీరు నాకు మూడు వందలు అని చెప్పారు, నా దృష్టిలో అయితే లేదు. జనరల్గా గణాంకాలు పోలీస్ స్టేషన్ రికార్డ్స్లో ఉంటాయి. మామూలుగా చనిపోయినా కానీ ఆయన ఒకవేళ బీసీ అయితే ఆ లెక్కల్లో తీసుకొస్తున్నారు. ఇప్పుడు యాక్సిడెంట్లో చనిపోయినా కానీ ఒకవేళ అతను బీసీ అయితే లెక్కల్లో తీసుకొస్తున్నారు. దానికి శాంటిటీ లేదు. ఇవాళ చెప్పడానికి ఏముందండి, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే అన్నీ అబద్ధాలే, చెప్పడానికి ఎన్నైనా చెప్తారు. ఇవాళ నేను ఒకటే అంశం చెప్తున్నా, బీసీ చట్టం తీసుకుని వస్తానని చెప్తా ఉన్నారు. ఆ బీసీ చట్టంలో ఉన్న పూర్వాపరాలు ఏంటో చెప్తే నిజంగా ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. ఇవాళ మీరు నాలుగున్నర సంవత్సరాలు అపోజిషన్లో ఉన్నారు, నాలుగున్నర సంవత్సరాలు సరిపోలేదా? బీసీ చట్టంలో పూర్తి క్లియర్ గైడ్ లైన్స్ ఇవ్వడానికి మీకు సరిపోలేదా? ఎందుకు ప్రజల్ని ఇంకా మోసం చేస్తున్నారు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల కింద బీసీ అట్రాసిటీ కేసులు ఏమైనా తీసుకొస్తారా? దానికి చెప్తే మా దళిత సోదరులు కూడా వింటారు. ఏదో తీసుకొచ్చి రాజకీయ పబ్బం గడుపుకుందాం అంటే కుదరదు.
సరే, యాభై సంవత్సరాలు దాటిన బీసీలకి పెన్షన్ ఇస్తానంటున్నారు. అది ఏమన్నా మళ్ళీ మీరు ఏదైనా పెడతారా సార్ ఇప్పుడు?
నేను అదే చెప్తున్నానండి.
ఆయన డిక్లరేషన్లో చెప్పాడు.
ఇప్పుడు మీరు మీ మీకు ఇందా మీకు ఇందాక ఒక డైలాగ్ చెప్పాను కదా, జాబ్ కావాలంటే బాబు రావాలి. ఇది కూడా అంతే. మీకు జాబ్ వచ్చిందా మీ మీ అబ్బాయిలకు కానీ ఎవరికైనా?
మాకు వచ్చిందండి మా అబ్బాయికి,
అదే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు అనుకోండి.
ఇందులో రాలేదు.
ఆహా, జాబ్ కావాలంటే బాబు రావాలన్నాడు, బాబు వచ్చాడు, జాబ్ వచ్చిందా? ఎవడికి రాలా ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళ కొడుకు తప్పితే ఇంకొకటికి ఎవడికి జాబ్ రాలా. అదే అదే రకంగా ఉంటుంది.